అందరికీ శివరాత్రి అనగానే గుర్తుకు వచ్చేవి నదీ స్నానం, ఉపవాసం, జాగరణ, దేవాలయం. ఈ రోజున చంద్రుని సంచారం, సూర్యగమనం ఆధారంగా శివరాత్రి నిర్ణయం జరుగుతుంది. మాఘమాస బహుళ త్రయోదశిని మహాశివరాత్రి అంటారు. అయితే శివరాత్రి ప్రతీ నెల వస్తుంది. అలా నెల నెలా వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అని, మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అని అంటారు. సూర్యచంద్రుల కక్షల ఆధారంగా వాతావరణం ఔషధ గుణాలను పులుముకొని ఉంటుంది. వాటి ప్రభావం మనకు కలగాలంటే సూర్యోదయానికి ముందే నదీ స్నానం ఆచరించి పరమేశ్వరుణ్ణి అర్చించటం, ఆ అభిషేక జలాన్ని సేవించటం వలన, ఉపవాసం ఉండి రాత్రి సాత్విక గుణంతో జాగరణ చేయటం వలన శరీరానికి సరైన ఔషధ గుణాలు చేరి రోగనిరోధక శక్తి కలుగుతుంది. ఇక ఈరోజు పరమేశ్వరుడికి ఇష్టమైన రోజు. శివుడు లింగ రూపంలో ఉద్భవించిన రోజు కనుక ఈ ఒక రోజున ఆ ఈశ్వరుణ్ణి శక్తి కొలది శ్రద్ధాభక్తులతో స్మరించినంత మాత్రాననే ఆ భోలాశంకరుడు ప్రసన్నుడై ఆజన్మకృత పాపాలను దూరం చేసి సకల సౌఖ్యాలు ప్రసాదిస్తాడు. లింగోద్భవానికి సంబంధించిన ఒక కథ తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మ మహావిష్ణువులకు నేను గొప్ప అంటే నేను గొప్ప, నిన్ను పుట్టించినది నేను, నీ ప్రభువును నేను అని ఇద్దరూ వాదప్రతివాదాలు చేసుకుని ఆ వాదన కాస్త యుద్ధానికి దారితీసింది. రకరకాల అస్త్రశస్త్రాలు ప్రయోగించుకుని అన్ని లోకాలను భయకంపితులను చేశారు. ఈ విషయం తెలుసుకున్న ఈశ్వరుడు ఒక అగ్నిస్తంభ రూపంలో వారి మధ్య ప్రత్యక్షమవుతాడు. అది గమనించిన బ్రహ్మ విష్ణువులు యుద్ధాన్ని విరమించి ఆశ్చర్యంగా ఆ అగ్నిస్తంభానికి నమస్కరిస్తారు. ఈ అగ్నిస్తంభం ఆది అంతాలు తెలుసుకున్నవారు మీ ఇద్దరిలో గొప్ప అని పరమేశ్వరవాణి వినిపిస్తుంది. వరాహ రూపంలో విష్ణువు పాతాళానికి, హంస రూపంలో బ్రహ్మ ఆకాశానికి పయనమవుతారు. కిందవైపు వెళ్లిన విష్ణువుకు అంత్యం దొరకక నిశ్చేష్టుడై కార్యాన్ని విరమించుకుంటాడు. కాని బ్రహ్మ మాత్రం మార్గమధ్యలో దొరికిన మొగిలి పువ్వును, కామధేనువును అబద్ధపు సాక్ష్యంగా చూపించి నేను ఆదిని కనుగొన్నానని అసత్యం చెప్తాడు. ఆ మోసాన్ని సహించని పరమేశ్వరుడు సాకార రూపంతో ఆ అగ్నిస్తంభంలోంచి ప్రత్యక్షమై అసత్యమాడిన బ్రహ్మదేవుడి 5 తలలలోని ఒక తలను భైరవ రూపంలో నరికివేస్తాడు. అసత్య సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును పూజలకు పనికిరాని పువ్వుగా శపించి ముఖంతో అసత్యం, తోకతో సత్యం చెప్పిన కామధేనువును ముఖభాగాన్ని పూజలకు పనికిరానిదిగా, తోకభాగం మహత్తరమైనదిగా వరమిస్తాడు శివుడు. అలా ఈశ్వరుడు లింగరూపం అనగా అగ్నిస్తంభం రూపం నుంచి సాకారమూర్తిగా ఆవిర్భవించింది ఈ శివరాత్రి రోజునే అని పలు పురాణాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు శక్తి కొలది ఈశ్వరుణ్ణి ఉపవాస, నిరాహార, జాగరణలతో స్మరించి పూజిస్తే సకల శివాలు అనగా మంగళములు కలుగుతాయి. స్వస్తి.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.